Audio Jungle. Audio Jungle.
పేపర్లతో కూడా 5 మంది 20 మంది అవుతారు.
Okay, start.
నమస్కారం వీడియో మిత్రులందరికీ. కానీ నాకు ఒక అన్యాయం జరిగిపోయింది. రాయి వీధిలో 7 అంకణాల స్థలం కొన్నాను 2010 సంవత్సరంలో. కానీ కొన్నది మైసూరు వాసుదేవరావు దగ్గర కొన్నాను. కానీ దానికి 100 సంవత్సరాలు లింకులు ఉన్నాయి. ఆ లింకులు అడ్డం పెట్టుకొని కూడా నాకు కొంతమంది రాజకీయ నాయకుల అండతో ఆక్రమించారు. ఏ అధికారుల కాడికి పోయినా ఎవరి దగ్గరికి పోయినా న్యాయం చెప్పడం లేదు. కాబట్టి అది ఎవరు చేశారంటే కందికట్టు మల్లికార్జున అనే వ్యక్తి ఒక రాజకీయ నాయకుల అనుచరులను అడ్డం పెట్టుకొని అధికారులు అందరినీ భయపెడుతూ అధికారులు ఏం చెప్పలేనట్టుగా ఉంటున్నారు. అధికారులు అందరికీ తెలుసు ఈ విషయము, కానీ ఎవరు న్యాయం చెప్పలేదు. SP, DSP, CE, collector, MRO అందరూ కూడా తెలుసు, కానీ ఎవరు చెప్పనందున నేను చంద్రబాబు నాయుడికి, సుప్రీంకోర్టు జడ్జికి, మానవ హక్కుల కమిషన్కి, సిబిఐకి అర్జీలు పెట్టాను. కానీ అంత పెద్దోళ్ళ దగ్గర తిరుగు లెటర్లు వచ్చింది, అయినా కూడా వీళ్ళు సమాధానం చెప్పలేదు. అంత పెద్దోళ్ళకి సమాధానం చెప్పలేని అధికారులు ఇంకా నాకేం న్యాయం చేస్తారు? అందుకని నేను దయచేసి మీ ముందుకు వచ్చాను. ఇది అందరికీ తెలియజేసి చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్ తెలియజేసి నాకు న్యాయం చేయించవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. కాబట్టి దీని కారకులు ఎవరంటే కోయంబత్తూరు పత్తి రవిచంద్ర, తిరుపతి ఇంద్రలక్ష్మి, కళ్యాణ్ ఇంద్రలక్ష్మి, చలపతిరావు, పిడూరు నాగేశ్వరరావు ఒక లాయరు ఎదవ, వాళ్ళందరూ కలిసి నన్ను కుట్రపూరితంగా ఇరగబెట్టారు. నేను అవిటోడని, కుంటోడని, ఏమి తెలియని వికలాంగుడంటూ నా మీద తిరుగు వచ్చిన్నారు. కాబట్టి నాకు ఏమైంది చేసి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ తెలిసి నాకు న్యాయం చేయాలి, అది కోరుతున్నాను. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఎవరైనా సరే రాజకీయ నాయకులు ఎంత పెద్దోళ్ళు అన్నతో ఉన్నా వాళ్ళని వదలకూడదు, బయటికి లాగాల్సిందే, అది కావాల్సింది. ఈ అధికారులకు భయం పోవాలా, వాళ్ళని చూసి భయపడుతున్నారు. ప్రతి అధికారి దగ్గర పోయినా, కలెక్టర్ దగ్గర పోయినా, ఎస్పీ దగ్గర పోయినా, డిఎస్పీ కాడికి, సిఐ కాడికి, అందరికంటే తిరిగినా ఎవ్వరు న్యాయం చెప్పడంలా. కాబట్టి నాకు కొనుక్కున్నాను సార్.
ఆ ఆస్తి మీకు ఎలా వచ్చింది?
సరే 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 ఓకే
ఎవరి దగ్గర కొనుక్కున్నారు?
మైసూరు వాసుదేవరావు, ఏలూరు వాసుదేవరావు కొన్నా.
ఓకే. ఇప్పుడు
ఆయనకు వాళ్ళ పిజ్జా వాళ్ళ తాతల దగ్గర నుంచి వచ్చింది.
ఆ.
ఇంకో చిన్న మాట ఏంటంటే, ఇప్పుడు మీకు ఆల్రెడీ మీరు ఎవరో మల్లికార్జున అనే వ్యక్తులు వస్తున్నారు అంటున్నారు కదా, వాళ్ళ దగ్గర ఏమన్నారు రావడానికి?
చెప్పండి. వాళ్ళ దగ్గర ఏమి లేవు, ఏమి లేవు.
ఆ?
దొంగ
నేను ఛాలెంజ్ చేస్తా, చూపించం తెమ్మను ఒకటి
ఆ.
దొంగ డాక్యుమెంట్,
బయటికి, బయటికి తెమ్మను.
దొంగ డాక్యుమెంట్ మెన్షన్ చేశారు రాసిన దాంట్లో. దొంగ డాక్యుమెంట్ ఒకటి రెడీ చేసుకొచ్చి వస్తున్నారని చెప్పారు.
వాళ్ళే, నేను చెప్తాను, కాగితాలు దొంగయ్య దొంగయ్య, నేను చెప్తాను దొంగయ్య.
కాగితాలు దొంగ డాక్యుమెంట్ ఉన్నాయంటారు.
ఏమి ఆధారం లేదు, తీసుకురమ్మను.
ఉమ్.
ఏ జడ్జి కాడ తీసుకొస్తాడో, ఏ లారీ కాడ తెస్తాడో, ఏ రాజకీయ నాయకుడు తెస్తాడో తెమ్మను, ఆధారాలు పెట్టమను. అప్పుడు నేను ఊరి శిక్షకని సిద్ధమే.
ఉమ్.
ఇప్పుడు రోజు ఎంత గట్టిగా మాట్లాడినా కాదు, నా వల్ల తప్పు ఉంటే నాకు ఊరి శిక్ష నేను సిద్ధం, దానికి నేను కాదా.
ఉమ్.
ఇంత పెద్ద పెద్దలు మాట్లాడానంటే ఇది చిన్న పని కాదు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్కి నేను తెలియపరిచాను అన్నప్పుడు వాళ్ళు ఊరుకోరు ఇంత పెద్ద ఇష్యూని. కాబట్టి నా వల్ల తప్పు ఉంటే చేసుకోండి, నేను కాదను.
ఇంకో చిన్న మాట ఏంటంటే ఇప్పుడు కలెక్టర్, ఒక్క నిమిషం, కలెక్టర్ గారిని ఇంతవరకు ఎప్పుడు కలెక్టర్ గారిని ఎస్పీ గారిని కలిసారు ఇంతవరకు?
సుప్రీంకోర్టు కలిశాను, అర్జీలు పెట్టారు, 10 సార్లు పైన కలిసి ఉంటారు.
వాళ్ళు ఏమన్నా, ఒక్క నిమిషం, ఎన్నిసార్లు కలిసారు వాళ్ళని? వాళ్ళు ఏం రెస్పాన్స్ ఇవ్వలేదా?
ఏమి ఏం చెప్పంటారు?
ఇద్దరు
అంత పెద్దోళ్ళు మేమేం చేయగలమన్నారు, ఎవరు చేయలేదు, మేమేం చేయగలం?
ఎస్పీ గారు కలెక్టర్ గారు ఇద్దరు అన్నారు ఈ మాట.
ఎస్పీ గారు డబ్బు సమస్య కాదు సార్, ఇది గొప్ప. 10 రూపాయల కాగితం ఒకటే, 100 రూపాయల కాగితం, 1000 రూపాయల కాగితం ఒకటేనా? లక్షలు కోట్లు డబ్బున్నోళ్ళు.
ఏమండి, మీకు సార్ అడిగిన పాయింట్ మీకు అర్థం కాల.
అమ్మా అవును,
మీరు ఎంత కొన్నారు అన్నారు.
రాజకీయ నాయకులు కొంతమంది తెలుసు, తెలుగుదేశం రాజకీయ నాయకులు ఉన్నారే వాళ్ళకు కూడా తెలుసు, అందరూ తెలుసు. ఏ ఒక్కటి అబద్ధం అయితే నేను దేనికైనా సిద్ధం, అన్ని రుజువులు పలికిస్తా, అన్ని ఆధారాలు నా కాడ ఉన్నాయి, అన్నీ చేపిస్తాను. అది
ఫైనల్గా మీరు ఏం అడుగుతున్నారు ఇప్పుడు? ఫైనల్గా మీరు ఏం అడుగుతున్నారు?
నేనేం అడగను సార్, ఇక్కడ అధికారులు ఎవరు న్యాయం చెప్పలేదు కాబట్టి ఈ రాజకీయ నాయకులకు భయపడి అందువల్ల చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు న్యాయం చేయాలి. ఈ జిల్లా అధికారులు నేను ఒప్పుకోను, నాకు నమ్మకం లేదు, చెప్తున్నాను కదా. జిల్లా అధికారుల మీద నాకు నమ్మకం పోయింది, వాళ్ళు నాకు చేయరు. మన సిఐ దగ్గర పోయి కంప్లైంట్ అయిపోయినా, ఈ విధంగా సార్ నా ఇల్లు కోల్దోశారు, ఇది ఎక్కడ దౌర్జన్యం అని అడిగితే మాకు సంబంధం లేదని చెప్పి నన్ను చేయి కొట్టపోయాడు. నేను కుంటాను, నేను చూడకుండా చేయి కొట్టపోయాడే అంట. అదేనా రౌడీజం? అధికారులు కొట్టాల్సిన బుద్ధినా చెప్పు. అధికారులు ఎట్లా మాట్లాడిన చంద్రబాబు మీరు మాత్రం మాకు భయపడండి అంటారా చెప్పు. నా 65 వయసు కుంటోని, ఇలాంటి కుంటోని మీదకి నువ్వు చేతి కొట్టవచ్చంటే నేను నిన్ను ఏం చేస్తానని చెప్పు. నిన్ను దురుసుగా మాట్లాడే శక్తి నాకుందా చెప్పండి. ఇదన్నా మీ అధికారులకు చంద్రబాబు నాయుడు ఇచ్చిన పౌరా మహాభారత అమాకిల మీదనా మీ దౌర్జన్యం చెప్పు. మేమేం చేయలేమన్నా కదా. అదే గొప్పల మీద పోనీ తప్పులు అందరూ చేస్తారు, మేము చేయలేదని చెప్పలే. కానీ ఒక ఇస్త్రీ చొక్కమని కొట్టమను మాట్లాడమను దమ్ముంటే ఎస్ఐ సిఐకి మహాపోటని కొట్టడం గొప్ప కాదు సార్. పెద్ద పెద్దలు కొట్టు, తప్పు చేసి రెండు కొట్టుకో నీ ముద్దల్లా. ఇదా న్యాయమా? నన్ను కొట్టకపోతే నేను ఏం చేస్తాను, కూర్చున్నా చచ్చిపోతానని చెప్పా. ఇంకంతకంటే ఏం చెప్పలే. నువ్వు కొట్టు, నేను చచ్చిపోతా అంతే. ఈ విధంగా చెప్పారు. ఇదేనా అధికారుల న్యాయమా? డబ్బున్న వాళ్ళకి ఒకటి తీరు, డబ్బు లేని వాళ్ళకి ఒక తీరా చెప్పు.
పోవాలా, అదొకటి అన్న కోరిక. పోతే ఎవరు ఎంత మాత్రం అనేది వాళ్ళకి తెలియాలి.
ఓకే.
ఇక్కడ గొప్పలు చెప్పుకుని నేను ఒప్పుకోను. ఈ గొప్పలు నాకు అవసరం లే. నాకు వాళ్ళిద్దరు న్యాయం చేయాలి. ఈ నెల్లూరు అధికారులకు చెప్తే ఒప్పుకోను. నెల్లూరు.